Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే చికెన్ పకోడీ రెస్టారెంట్ స్టైల్లో చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను, పదండి.
అర కేజీ చికెన్ బాగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా తీసుకోవాలండి. 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలండి. 1.5 స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. ఒక 1 స్పూన్ హోమ్ మేడ్ మసాలా అండి. 1 స్పూన్ ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఒక ఎగ్ని ఈ విధంగా పగలగొట్టి వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. బాగా ముక్కలకి పట్టేటట్టు స్పైసెస్ అన్నీ బాగా గట్టిగా కలపాలండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. 2 స్పూన్స్ కార్న్ పౌడర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఒక గంట ఈ విధంగా మ్యారినేషన్ చేసుకోవాలి.
గంట అయ్యిందండి. స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఈ యొక్క ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. చూసారా అండి, ఆయిల్ అయితే ఆయిల్ బాగా వేడైందండి. ఒక్కొక్క పీసు ఇట్లా వేసుకోవాలండి దూరం దూరంగా.
మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా అండి, పకోడీ అయితే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందామండి. మరొక వాయి అయితే వేసుకుందామండి. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే నాకు 2 వాయిలకైతే వచ్చిందండి. ఈ విధంగా వేసుకోవడం వలన మనకి అన్ని పీసులు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. కొంచెం పీస్కి పీస్కి గ్యాప్ అనేది ఉంటే ముక్క అనేది పర్ఫెక్ట్గా వేగుతుందండి. గ్యాప్ లేకుండా ఎక్కువగా వేసేస్తే ఏంటంటే లోన సరిగ్గా ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే అన్ని ముక్కలు బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి ఒక స్పూన్ తీసుకొని. చూసారా అండి, ఇవి కూడా పర్ఫెక్ట్గా వేగిపోయినాయండి. తీసేస్తున్నాను.
మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక హాఫ్ టీ గ్లాస్ అండి పల్లీలు అయితే అదే ఆయిల్లో వేయించుకుంటున్నానండి. ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. అదే ఆయిల్లో కరివేపాకు ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కరివేపాకు అనేది విడిగా మన పిల్లలు కర్రీస్లో వేసిన తీసి పక్కన పెట్టేస్తారు కదండి. ఈ విధంగా ఫ్రై చేసి చికెన్ పకోడీలో కానీ మిక్స్ చేసిస్తే చాలా బాగా తింటారండి. కరివేపాకు మన కంటికి, హెయిర్కి చాలా మంచిది కదండి. ఈ విధంగా కరివేపాకును కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చికి ఫస్టే చాకుతోటి అనేది చిన్న హోల్స్ లాగా పెట్టుకోండి, లేకపోతే అవి పేలి ఆయిల్ అనేది పైన పడుతుందండి. ఈ యొక్క అదే ఆయిల్లో కొత్తిమీర కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పులు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి.
ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వీటన్నిటిని చూసారా అండి, ఇది పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ కానీ ఆ పచ్చిమిర్చికి అప్లై కనుక చేసామంటే స్పైసీనెస్ అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు మనం గార్నిష్ చేసుకుందామండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరెన్నో మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ నాకు కలుగుతుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చూసారండి, ఉల్లిపాయలు కూడా ఈ విధంగా రౌండ్గా పీసెస్ అనేది కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుందో? చూస్తుంటేనే నోట్లో నీరు అనేది ఊరుతుంది కదండి. టేస్ట్ కూడా అదే విధంగా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే కొలతల్లో ఒకసారి ట్రై చేయండి.
లోకి చికెన్ పకోడీ ముక్కతో మనం తిని చూద్దామండి. టేస్ట్ అయితే మాత్రం అంత అద్భుతంగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే చికెన్ ముక్క తిందామండి. చాలా అంటే చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ తిందామండి. పచ్చిమిర్చి సాల్ట్ పెట్టాం కదండి, పచ్చిమిర్చి అయితే కారంగా లేదు, చాలా బాగుందండి. కరివేపాకు పచ్చిమిర్చి ముక్కతో కలుపుకొని తిని చెప్తానండి.
చూసారండి నేను ఎలా తిన్నానో? టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంది టేస్ట్ అయితే. గోంగూర పచ్చడి అయినా చికెన్ పకోడీ అయినా చాలా అంటే చాలా బాగుందండి. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ నాకు కలుగుతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.